RGR 9 news కి స్వాగతం.
ఆదోని మండలంలో బైచిగేరి క్రాస్ నుండి కపటి గ్రామం వరకు దాదాపు రోడ్డు గుంతలమయమై గత 4-5 సంవత్సరాలుగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. అయినప్పటికీ ప్రభుత్వాలు మాత్రం మంజూరు చేశాము, రోడ్డు వేస్తామని చెప్తున్నారు. కానీ ఇప్పటిదాకా ఈ రోడ్లను గుంతలు పూడ్చినటువంటి పరిస్థితి లేదు. మరి గతంలో ప్రభుత్వం పట్టించుకోలే, ఇప్పుడున్న ప్రభుత్వం అయినా కనీసం మరి ఈ రోడ్డుని పూర్తి చేస్తారని చెప్పేసి అనుకున్నా ఇప్పటిదాకా కూడా ఈ గుంతలను పూడ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే చెప్పారు, మేము సంక్రాంతి లోపల అన్ని గుంతలన్నీ పూర్తి చేస్తాం, ఎక్కడున్న రోడ్లన్నీ బాగు చేస్తామని. మరి ఎందుకు చేయలేకపోయినారు? కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయండి. అట్లాగే స్థానిక ఎమ్మెల్యే గారు అన్ని విషయాలు మాట్లాడినారు, రోడ్ల గురించి మాట్లాడమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు బైచిగేరి క్రాస్ నుండి కపటి వరకు రావాలంటేనే అసలు భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు రాబోయేది అంతా కూడా వర్షాకాలం సీజను. ఈ సీజన్లో మరి ప్రజలు ఎట్లా తిరగాల, వాహనదారులు ఎట్లా తిరగాల, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి, కొత్త వాళ్ళు వస్తే కనుక వాళ్ళ పరిస్థితి ఏంటి, ఒకసారి ప్రభుత్వం ఆలోచన చేయాలా. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే స్పందించి బైచిగేరి క్రాస్ నుండి కపటి వరకు గుంతలను తక్షణం పూడ్చాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకోసమంటే ఒకవేళ కనుక ప్రభుత్వం ఈ గుంతలు పూడ్చడానికి ఇంకా టైం కన్నా లేట్ కనుక చేస్తే ఖచ్చితంగా ఈ రోడ్డుని దిగ్బంధనం చేయడానికి కూడా సిపిఎం పార్టీ ప్రజలను సమీకరించి ఆ రకంగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే మరి కూటమి ప్రభుత్వం కానీ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు కానీ ఖచ్చితంగా బైచిగేరి క్రాస్ నుండి కపటి వరకు తక్షణమే రోడ్డును బాగు చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి సిపిఎం పార్టీగా హెచ్చరిక చేస్తున్నాం. నా పేరు లింగన్న, సిపిఎం పార్టీ మండల కార్యదర్శిని. ఇప్పుడు మీరంటే.